Hi, welcome to Shivaganga tarot అండి. ఓకే, అందరూ బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలి కూడా. టీ, కాఫీ, టిఫిన్ అన్నీ అయిపోయాయా? ముగిసిపోతాయి, ఎందుకంటే టైం బాగా అవుతుంది కదా. ఓకే, అయితే ఏమంటారు, అందరు బాగుండాలి. ఓకేనా? నా ప్రతి ఒక్కరికి, నన్ను కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళకి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, చూసే యూఎస్కి ప్రతి ఒక్కరికి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే అది నా పద్ధతి. ఓకేనా? అందరికీ ఆ శివయ్య ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలి. ఓకే, అందరు బాగుండాలి. సరే, ఈరోజు మన కంటెంట్ చెప్పుకుందాం. ఫస్ట్ మీకు సోది అని అనిపిస్తుండొచ్చు. సో నేను ఏం చేయలేనండి. ఇక మీకు సోది అనిపిస్తే నేను ఏం చేయలేను. కానీ దయచేసి వీడియో అస్సలు ప్రతి ఒక్కరూ కంప్లీట్గా చూడండి. చూస్తేనే మీకు ప్రతి దానికి అర్థం ఉంటుంది. ఇది జనరల్ రీడింగ్ మాత్రమే, పర్సనల్ రీడింగ్ కాదు. జనరల్ రీడింగ్ అయినా సరే కానీ మీరు పూర్తిగా చూస్తే మీకు 100% రిజనెట్ అవుతుండొచ్చు. ఓకే, 30 or 40% resonate అయితే పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. అది మీ ఇష్టం, మనీ ఛార్జబుల్ అవుతుంది. సరేనా అండి? ఓకేనా? అందరు బాగుండాలని అనుకుంటున్నాను. ఓకేనా? డబ్బులు ముఖ్యం కాదండి, మనకు కావాల్సింది ఏంటంటే మనశ్శాంతి. మనశ్శాంతిగా ఉన్నవాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉన్నవాళ్ళు, పరువు ప్రతిష్టలు ఉన్నవాళ్ళు, హ్యాపీగా ఉన్నవాళ్ళు, చిరునవ్వుతో ఉన్నవాళ్ళు, వీళ్ళందరూ కూడా ఆరోగ్యవంతులు, కోటీశ్వరులవంతులే. కోటీశ్వరులవంతులు బంగ్లాలు, మిద్దెలు, మేడలు ఉన్నోళ్ళు కోటీశ్వరులు కాదు. ఆరోగ్యంగా ఉంటేనే ఆ కోటీశ్వరులు అయినా కానీ బుక్కెడు మెతుకులు తినగలుగుతారు. ఆరోగ్యంగా లేకపోతే తినలేరు. అందుకే వాళ్ళ కోట్ల ఆస్తి కూడా వేస్ట్. ఇంకొకటి, పరువు అనేది ఉండాలి. నలుగురు మధ్యలో మనం మన గురించి పాజిటివ్గా మంచిగా మాట్లాడుకునే విలువ, మనం అంటే ఒక విలువ ఉండాలి, పరువు అనేది ఉండాలి. అది లేనప్పుడు మన కోట్ల రూపాయల బిల్డింగు, ఆరోగ్యము అన్నీ ఉన్నా కూడా వేస్టే. మన కోసం ఎప్పుడు మాట్లాడతారా అని ఎదురు చూసే వాళ్ళే ఉండాలి తప్ప, మనం ఎప్పుడు ఎవరితో మాట్లాడాలని మనం ఎదురు చూసేటట్టులాగా ఉండకూడదు. అర్థమైందా? మన కోసం ఉండాలి, మనం వాళ్ళ కోసం ఉండాలి. అట్లా అని చెప్పేసి మన కోసమే ఉండాలని మనము స్వార్థపరులాగా బిహేవ్ చేయొద్దు. మనం ఎట్లుండాలి? అందరికీ కలుపుగోలుగా, ప్రతి ఒక్కరికి హార్ట్ఫుల్గా, సంతోషంగా మనం మాట్లాడే ప్రతి ఒక్క మాట ఎదుటి వారికి బాధ కలిగించకుండా ఉండాలి. అప్పుడే మనం అందరం ఉన్న వాళ్ళము, మనసున్న వాళ్ళము, మంచి వాళ్ళం అనిపించుకుంటాం. సరేనా అండి? ఓకే, మీకు సోది అనిపించినా పర్వాలేదు, నాకు చెప్పాలనిపించింది చెప్పాను. ఓకేనా అండి? ఓకే, మరి ఈరోజు కంటెంట్ చెప్తా, చాలా డిఫరెంట్గా ఉంటుందండి. పూర్తిగా వినండి, పూర సమజ్ అవుతుంది. ఓకేనా?
అసలు ఇలాజరుగుతుందనిఅనుకోలేదు. ఒక పరిచయం నా జీవితం, ఓకేనా? నా మనసులో ఈ అలజడి, నా మనసులో ఈ అలజడి నాకు మాత్రమేనా, నా పర్సన్కి కూడానా? చూద్దామా మరి? ఇదే మన కంటెంట్. డిఫరెంట్గా ఉంటుంది, పూర్తిగా వినండి, పూర్తిగా చూడండి. చూసిన వాళ్ళకు ఇంకొకటి, ఎవరైతే ఈ వీడియో పూర్తిగా చూస్తారో వాళ్ళ అదృష్టవంతులు, ఓకేనా? అంటే చూడకపోతే దురదృష్టవంతులమా అని మీకు ఏమైనా డౌట్ రావచ్చు. అట్లేం కాదు, కాకపోతే జరంతా వీడియోలో ఏమైనా చూసుకొని జరంతా తెలుసుకుంటారని నేను చెప్పిన జర అంతే. అయితే కార్డ్ షఫల్ చేస్తున్నాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. Universe gratitude, gratitude, universe gratitude, gratitude. అందరికీ క్రిస్మస్ పండగ శుభాకాంక్షలు. ఈరోజు అంటే క్రిస్మస్ పండగ ఎవరైతే చేసుకుంటున్నారో వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను, ఓకేనా? నేను కూడా మీ అందరికీ అడక్ట్ అయిపోయాను కాబట్టి అందరూ బాగుండాలి అని మీరు ప్రేయర్ చేస్తారు కదా, ఓకే. అందులో కూడా ఏమంటారు, నా యూట్యూబ్ ఛానల్ కోసం కూడా ప్రేయర్ చేయండి, సరేనా? అందరికి చెప్తున్నా. ముఖ్యంగా మేరీ గారు, నేను ఒక ఆమెకు అడక్ట్ అయిపోయాను, ఆమెకు అడక్ట్ అయిపోయాను. వాళ్ళు క్రిస్టియన్స్ అండి. నాతో ఫోన్ కాల్స్ కూడా మాట్లాడతారు, నా మంచి చెడు అన్నీ వాళ్ళు ప్రార్థన చేస్తారు, నా కోసం అన్నీ బాగుండాలని చూస్తారు. మరీ మరీ స్పెషల్గా వీడియోలో చెప్తున్నా, హ్యాపీ క్రిస్మస్. నేను ఫోన్ కూడా చేస్తా, ఫోన్లో కూడా చెప్తా, సరేనా సిస్టర్? ఓకేనా? ఓకే. ఇక యూనివర్స్ గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్. మనం కంటెంట్ వచ్చి చెప్పినా కదా, అసలు ఇలాజరుగుతుందనిఅనుకోలేదు. ఒక పరిచయం నా జీవితం, నా మనసులో అలజడి నాకు మాత్రమేనా, నా పర్సన్కి కూడానా? చూద్దామా మరి? ఓకేనా? చూద్దాం మరి. ఫస్ట్ అయితే ఇగో నా ఏముంది, అసలు ఇలాజరుగుతున్న జీవితము, నా మనసులో అలజడి, మనసులో అలజడి వాళ్ళ అంటే చూసే వాళ్ళ కోసం ఇది. మీరు చూస్తుంటే ఇది మీ వీడియోనే, మీకోసం మాత్రమే. ఈ వీడియో మీకోసం మాత్రమే ఈరోజు, సరేనా? ఓకే. నమ శివాయ, నమ శివాయ, హర బోల శంకర. Universe gratitude, gratitude, universe gratitude, gratitude. హర బోల శంకర, ఓం నమ శివాయ. నీలకంఠేశ్వర, కాశీ విశ్వనాథేశ్వర, అఖిలాండేశ్వరి దేవి, అర్ధనారీశ్వర, పరమేశ్వర, వైకుంఠేశ్వర, ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో అమ్మవారి కార్డు. ఓకే, గుసగుస కాదండి ఇది, గుసగుస అని మాత్రం అనుకోవద్దు. ఇగో నేను తీసిన కార్డులు ఎన్నో నేను ఆయనతో మాయం చేసిన అనుకున్నాడు, అట్లా కూడా అనుకుంటారు. అవ్వో ఇయ్యాల రేపు ఓలను ఏమీ చెప్పస్తలేదు, సరేనా? ఓకే. బొడమ బొడమ డెక్ అయితే తీస్తాను మరి నేను.
1 2 3 తీసేసిన. చెప్పానా ఈరోజు ఎవరైతే వీడియో చూస్తారో వాళ్ళు అదృష్టవంతులని? అదే మరి ఇక్కడ పెట్టుకుంటున్నా. సరే, నేనేం చెప్పాను? ఒక పరిచయం నా జీవితం నా మనసులో అలజడి. ఓకే, చూసే వాళ్ళ మీ మనసులో అలజడి ఎలా ఉందో చూద్దాం. మరి మీ మనసులో అలజడి ఎంతవరకు కరెక్ట్ చూద్దాం. ఇది చూసే వాళ్ళది, ఎవరు చూస్తుర్రో వాళ్ళది, ఇది చూసేటోళ్ళది. జర అర్థం చేసుకోరు. ఇప్పుడు నేను చూస్తున్నాను అనుకోర్రి, ఇది నాదే, చూస్తే నాదే ఇది. పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్, ఇది చూసేటోళ్ళది. జర దయచేసి అనుకోర్రి. మళ్ళీ తర్వాత తీస్తా, మీ పార్ట్నర్ది మళ్ళీ తీస్తా, ఓకేనా? ఓకే, వావ్, ఎక్సలెంట్, సూపర్. నేను ఇలా వస్తాయని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదబ్బా, నిజంగా చెప్తున్నా. ఎంత బాగా అబ్బా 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 అబ్బా, దునియాలో లేని కార్డులన్నీ మీకే వచ్చినాయి అబ్బా. నిజంగా చెప్తున్నా, మీకు దండం పెట్టాలి కానీ నిజంగా దండం పెడుతున్నా. ఇక చూసుకోరి, మస్తు వచ్చినాయి ఇక. మీకు మనీ ఆఫర్ అంటే మీ చూసే వాళ్ళ గురించి చెప్పినా కదా, అలజడి అంటే ఏంటి, ఎలా జరుగుతుందని అనుకోలేదు. అయితే మీకెవరో ప్రపోజ్ చేశారు, ఓకేనా? ఇది ప్రపోజ్ అయినా చేసి ఉండాలి. ఇది పెళ్ళి కాని వాళ్ళకి వర్తిస్తుంది, పెళ్ళైన వాళ్ళకి వర్తిస్తుంది. నేను ప్రతి రోజు చెప్తున్నాను అంటే కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్లకు ఈ విషయం తెలవడానికి మాత్రమే చెప్తున్నా. ఏంది అక్క ప్రతిరోజు చెప్తాను మాత్రం అనుకోవద్దు. ఈ ముచ్చట ప్రతి ఒక్కరికి కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మాత్రం తెలియాలి. ఇది ఏంటంటే వీడియో ప్రతి ఒక్కరికి, పెళ్ళైన వారికి, పెళ్ళి కాని వారికి, స్నేహితులుగా ఉండి ప్రేమించుకునే వాళ్ళకి, స్నేహితులకి, బిజినెస్ పరంగా, పొలిటికల్ రంగంలో ఉన్న వాళ్ళకి, ఇక అందరికీ అండి. అదర్ రిలేషన్ ఎవ్వరికి ఉన్నా సరే, కొంతమందికి మ్యారేజ్ అయ్యి కూడా ఇట్లా సంథింగ్ ఏమనుకోవద్దు, ఏదైనా జరగచ్చు. ఒకరినొకరు అంటే విడాకులు అట్లా అయ్యి ఇంటి మీద ఉండి ఇట్లాంటి లేడీస్ కూడా ఉంటారు. అట్లాంటి వాళ్ళకు కూడా ఇంకా మరొక పెళ్ళి అవుతుంది, మరొక పెళ్ళి చేద్దామని పెద్దలు నిర్ణయించుకుంటారు. అట్లాంటి వాళ్ళకును అబ్బాయిలకు కూడా ఆ అమ్మాయిలు వదిలేసి వెళ్ళిపోయి ఉంటారు. ఆ వాళ్ళకు కూడాను ప్రతి ఒక్కరికి ఈ వీడియో వర్తిస్తుంది. చూసే వాళ్ళు అబ్బాయిలు అయితే అబ్బాయిలకే వర్తిస్తుంది ఈ వీడియో, అమ్మాయిలు అయితే అమ్మాయిలకే వర్తిస్తుంది. ఆమె అతను ఆమె కావచ్చు, అతని కావచ్చు, ఇద్దరికి వర్తిస్తుంది. చూసేవాళ్ళు మీరు బాయ్ అయితే బాయ్కి గర్ల్ కోసం చూస్తున్నట్టు, గర్ల్ అయితేనేమో బాయ్ కోసం చూస్తున్నట్టు. అర్థమవుతుందా? ఇది అర్థం చేసుకోరు జర జర అర్థం చేసుకొని మీ బుర్రలో ఉన్నంత చెత్త అంత డస్ట్బిన్లో వేసి వీడియోని స్కిప్ చేయకుండా, అస్సలు స్కిప్ చేయకుండా మొత్తం పూరా చూడుర్రి. చూస్తుర్రా లేదా నాకు ఇక్కడ తెలిస్తే నేను చూసుకుంటాను నా ఫోన్లో. ఎవరు చూసిరో ఎవరు చూడలే కూడా నేను చెప్తా. నా వీడియో ఎవరైతే చూస్తారో వాళ్ళకి లాస్ట్ మినిట్లో ఒకటి సస్పెన్స్ చెప్పబోతున్నా. నా ఈ వీడియో కంప్లీట్గా చూసిన వాళ్ళకు లాస్ట్ మినిట్లో ఒకటి ఉంటుంది, అది చెప్తా. దానివల్ల మీకు లక్కే తప్ప బ్యాడ్ లక్ అయితే కాదు. ఓకేనా? ఓకే. అయితే మీ ఫీలింగ్స్ అంటే మీ లైఫ్లోకి ఎవరో వచ్చిర్రు, మీ పర్సన్ కావచ్చు, మీ పార్ట్నర్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఒకవేళ పెళ్ళైనా కానీ మీ ఫ్యామిలీ మెంబర్లో మీ వాళ్ళే కావచ్చు, ప్రేమగా ఉండొచ్చు, విడిపోయిన వాళ్ళకని కాదు, కలిసి ఉండే వాళ్ళకు కూడా ఆఫర్స్ ఉన్నాయి. ఇక్కడ కలిసి ఉండి జీవితం కొనసాగిస్తున్న వాళ్ళు ఉన్నారు, ఫ్యామిలీ వాళ్ళు, లవర్స్ కూడా కలిసి ఉండి కూడా జీవితం కొనసాగిస్తున్న వాళ్ళు ఉన్నారు. ప్రతి ఒక్కరు మనకు కనిపిస్తున్నారు. ఇది అన్ని రాశుల వారికి వర్తిస్తుంది, అందరికీ వర్తిస్తుంది, ప్రతి ఒక్కరికి. అది చూసేవాళ్ళు మీరైతే ఇంకొక పర్సన్ కోసము. అయితే ఏంటి అంటే ఇది మీకు కలిసి ఉన్న వాళ్ళకైతే మనీ పరంగా మీకేదో మీ ఇంట్లో వాళ్ళు గిఫ్ట్ ఇవ్వడమా లేకపోతే బయట వాళ్ళు గిఫ్ట్ ఇవ్వడమా జరుగుతుంది కలిసి ఉన్న వాళ్ళకి. ఇంకా ఏదైనా సరే కానీ మీకు గిఫ్ట్ రూపకంలో మనీ రూపకంలో వస్తుంది. మీరు హ్యాపీ లైఫ్ అయితే మీరు ఏమంటారు నిండు చంద్రుడిలాగా హ్యాపీనెస్ తోటి ఎప్పుడు సంతోషంగా ఉంటారు. మీకైతే అంటారు మీది అని చెప్పాను కదా, సంతోషంగా ఉంటారు, మీకు ఆఫర్ ఉంది, హ్యాపీనెస్ తోటి ఉంచుతారు, మిమ్మల్ని ఎప్పుడు సంతోషంగానే ఉంచాలని అనుకుంటున్నారు. మళ్ళీ థర్డ్ ఆప్షన్ వచ్చేసి మీ మీద చాలా ప్రేమ ఉంది, చాలా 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 మస్తు ప్రేమ ఉంది, మస్తు ప్రేమ ఉంది, బాగా పొంగి పొరలే అంత ప్రేమ ఉంది. మీరు చూసేవాళ్ళు మీరు అయితే ఇది మీదే, అంటే మీకు మీ పర్సన్ మీద ఉంది, కానీ మీరు బయటకు రివీల్ చేయట్లేదు. ఈ ప్రేమ ఉంది, మీది సోల్మేట్ కలెక్షన్. ఓకేనా? మీ ప్రేమ ఉంది, మీరు బయటకు రివీల్ చేయట్లేదు, ప్రేమ ఉంది, మీరు సంతోషంగా ఉంటారు, మీకు ఆఫర్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి. ఇది మీకే అని చెప్పినా కదా. అయితే సోల్మేట్ కలెక్షన్ అయితే మీరు మీ మనసుతో గొడవ పడుతున్నారు. ఎలా చెప్పనా, ఇది బయటకు రివీల్ చేయాలా వద్దా, ఇది చేస్తే ఏం జరుగుతుంది, మళ్ళా జరిగిన వాటికి ఎట్లా అని. కొంతమంది ఏమో భార్య భర్తలు అయితేనేమో వాళ్ళ ప్రేమ, కొంతమందికి భర్త చూపించే ప్రేమ భార్య మీద చూపిస్తే కూడా ఆ ప్రేమ ఎక్కువైతే కూడా వీళ్ళు తట్టుకోలేరండి. కొంతమంది భార్యకైనా భర్తకైనా ఇట్లా తట్టుకోలేరు. ఫ్యామిలీస్లో కావచ్చు, అదర్ రిలేషన్లో కావచ్చు, ప్రేమ ఎక్కువైతే కూడా ఆ రిలేషన్షిప్లో కొన్ని ఉంటాయండి. ఎట్లుంటుంది అంటే మరీ ప్రేమ ఎక్కువైంది అనుకోండి, నువ్వు ఆ ఫ్రెండ్స్తో మాట్లాడొద్దు, ఈ ఫ్రెండ్స్తో మాట్లాడొద్దు, నేను మాత్రమే అన్నట్టుగా ఇట్లుంటుంది. ప్రతి ఒక్కటి కేరింగ్ అనేది ఉంటుంది. ఆ కేరింగ్ అనేది కూడా ఇగో ప్రేమ ఉండాలి, అతి ఎక్కువగా ఉండొద్దు. ఎంతవరకు ప్రేమ ఉండాలో అంతవరకు ఉండాలి. దాన్ని మనము ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచాలి ఆ ప్రేమని. మధ్య అతి ఎక్కువ ఉంటే ఏం జరుగుతుంది? గొడవలు, మనసుతో గొడవలు పడడం జరుగుతుంది. అంటే మీరు మీ మనసుతోటే గొడవలు పడుతున్నారు, మందితోటి కాదు, ఓళ్ళతోటి కాదు, చుట్టుపక్కల వాళ్ళతోటి కాదు. కొంతమంది మందితోటి కూడా పడేటోళ్ళు ఉన్నారు, పర్సన్ తోటి కూడా పడేటోళ్ళు ఉన్నారు, లేరని నేను చెప్పా. పర్సన్ తోటి గొడవలు పడతారు, అప్పుడే కలుస్తారు, అప్పుడే విడిపోతారు, అప్పుడే కలుస్తారు. మనసుతోటి గొడవ పడతారు, రాత్రింబవళ్ళు నిద్రపోకుండా. ఈ మనసుతోటి ఏంది ఈ విచిత్రము, ఏంది నా జీవితము, ఏంది ఇవి ఇంత ఏమంటారు, నాకు ఈ పరిచయాలేంటి, నా జీవితంలో మార్పులేంటి, ఈ నా మనసులో అలజడి ఏంటి, ఎన్ని రోజులు ఈ అలజడి, ఎన్ని రోజులు నా జీవితం ఇలా, ఈ పరిచయం ఏంటి, అసలు నాకు వింతగా ఉందని ఒక డిఫరెంట్గా మీ మనసుతో మీరు పోట్లాడడం అనేది జరుగుతుంది. అది ఏంటి అంటే సోల్మేట్ కలెక్షన్ అండి మీది. ఓకేనా? మీరు అస్సలు కంగారు పడద్దు. దీనికి సంబంధం సోల్మేట్ కలెక్షన్. ప్రేమ అయితే ఉంది మీకోసము. అంటే ఎన్ని ఇది సోల్మేట్ కలెక్షన్ గొడవ పడుతున్నారు, ఎన్ని గొడవలైనా పడి ఏదైనా సరే కానీ మీకోసమైతే ముందుకైతే ఒక స్టెప్ వేద్దామని అయితే అనుకుంటున్నారు. అంటే చూసే వాళ్ళకైతే మీది చెప్తున్నాను, మీరే ముందుకు ఒక స్టెప్ వేయాలని అనుకుంటున్నారు. రెండు రకాలుగా ఆలోచిస్తున్నారు. ఎందుకు రెండు రకాలుగా ఆలోచిస్తున్నారంటే, ఇగో మరి నేను చెప్తే ఎట్లుంటుంది, ఈ మనసులో ఉన్న అలజడి, ఈ పరిచయం ఎక్కడి వరకు దారితీస్తుంది, చెప్తా సరే ఒప్పుకుంటారో ఒప్పుకోరో, ఒప్పుకున్నా ఏం జరుగుతుంది, ఒప్పుకోకపోయినా ఏం జరుగుతుంది, సరే జరిగితే జరుగుతుంది, ఏదో ఒకటైతే జరుగుతుంది, జరిగినా సరే కానీ ఈ అలజడికి ఏంటి, ఈ అలజడికి మరి నేను చేసేది కరెక్టా తప్ప, అసలు నేనేం చేయాలి, నేను తీసుకున్న నిర్ణయం ఎంతవరకు కరెక్ట్ అని అనుకుంటున్నారు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మీకు ఎంత ఆపర్చునిటీ వచ్చినా, మీకు ఎంత ఏమంటారు ఏంది ప్రపోజ్ అంటే ఇంకా అదర్ రిలేషన్స్ తోటి మీకు ప్రపోజల్స్ వస్తున్నాయి. ఆ ప్రపోజల్ అదర్ రిలేషన్ తోటి వచ్చినా కూడా మీరు యాక్సెప్ట్ చేయకుండా మీరు ఎవరైతే మీ మనసులో ఉన్న పరిచయంకు దగ్గరగా ఉన్న వారి కోసమే ఆలోచిస్తూ దిగాలుగా కూర్చోవడం అనేది జరుగుతుంది. మీరు మీకు వచ్చిన ఆఫర్ని, మీ దగ్గర ఎంత డబ్బు ఉన్నా, ఎంత మన హ్యాపీగా ఉన్నా, మీ సంతోషాన్ని మీరు దాచుకొని బాధను సంతోషాన్ని బయట ఇట్లా ఉండకుండా బాధతో వండుకుంటూ ఒంటరిగా ఉండడము, మీకు ఎంతున్నా లేనట్టుగా ఉండడము ఇట్లా జరుగుతుందండి. ఇగో మీకు నిజంగా చెప్తున్నా, ప్రతి ఒక్కటి వీడియో అయితే ఎక్సలెంట్ అండి. నిజంగా చెప్తున్నా, ఇది ఈరోజు క్రిస్మస్ పండుగ కదా, అందుకే కావచ్చు ఇంత బాగా వచ్చింది వీడియో. అర్థమవుతుందా అండి? ఓకేనా?
అయితే చూసే వాళ్ళు చాలా చాలా లక్కీ పర్సన్స్ అండి. నిజంగా చెప్తున్నా, మీరు ఎంత అదృష్టవంతులు అంటే నిజంగా మాటల్లో చెప్పలేను. ప్రతి ఒక్క కార్డు మీకు వచ్చింది, మళ్ళీ చూపిస్తాను నేను. మీకు మస్తు ఆఫర్స్ ఉన్నాయి, మస్తు నిజంగా చెప్తున్నా, చాలా మంచి వాళ్ళు, మస్తు ఆఫర్స్ ఉన్నాయి. ఏ ఆఫర్ని చూస్ చేసుకోవాలనో ఏ మొత్తం గాడ్ని అడుగుతున్నారు. మీకైతే డబ్బు అనేది సంపాదనలో ఎక్కువగా ఉన్నారు. డబ్బు ఎక్కువ, కొంతమంది డబ్బు ఎక్కువ ఖర్చు పెట్టకుండా డబ్బు సంపాదించే వాళ్ళు ఉన్నారు. ఖర్చు పెడుతూ కూడా డబ్బును సంపాదించే వాళ్ళు ఉన్నారు. ఎంత డబ్బు ఖర్చు అయిపోయినా పర్వాలేదు, మళ్ళీ వీళ్ళ దగ్గర డబ్బు వచ్చేస్తూనే ఉంటుంది. కొంతమంది ఏమో డబ్బు ఖర్చు పెడుతూనే ఉంటారు, అయినా వీళ్ళ దగ్గర డబ్బు ఉంటుంది. ఇట్లా మనీ మైండెడ్ అయితే కనిపిస్తున్నారు. ఓకేనా? అయితే ఇది మీకు రైట్ టైం అయితే కరెక్ట్ టైం అండి. మీరు మెడిటేషన్ చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారంటే, అంటే చెప్పాను కదా మీ మనసులో అలజడి అని. ఆ మనసులో అలజడికి మీరు ఇలా చేస్తున్నారు. ఎందుకు? మనసులో అలజడి ఉంది కాబట్టి ఇవన్నీ కార్డ్స్ మీకు వచ్చాయండి. ఓకే, మనసులో అలజడి అని చెప్పాను కదా. ఇగో సోల్మేట్ కలెక్షన్, ప్రేమ ఉంది, మనీ మైండెడ్, మనీ ఆఫర్ ఉంది. మీరు ఏది చూసుకోవాలని అర్థమైతలేదు. మీకు నిజంగా ఇగో ఒంటరిగా ఉండి మీకు ఆఫర్స్ ఉన్నా కానీ ఇట్లా ఎదురు చూస్తున్నారు. ఇగో ప్రపోజల్ కార్డు, ఏమంటారు, రెండు రకాల మనిషి అని చెప్పాను కదా, అట్లా రెండు అంటే రెండు గుణాలు ఉన్నాయి. ఏం చేయాలో అర్థం కాని విషయము, గొడవలు, మీ మనసుతో గొడవ పడడము, మీకు వెలుగు, ఏమంటారు పెంటికల్, ఇన్ని ఉన్నాయి మీ దాంట్లో. ఓకే, మళ్ళీ కార్డ్స్ నేను షఫల్ చేసి తీస్తాను. ఈ బొటమ్ ఆఫ్ the deck అయితే ఇలా పెట్టుకుందాం మనము. ఇక మళ్ళీ తీస్తా, సరేనా? మరి మీ వాళ్ళది ఎట్లుందో కూడా జర చూసుకోవాలి కదా. మరి మీ వాళ్ళది కూడా చూద్దాం. మరి అలాది హార్ట్ బ్రేకింగ్ ఉందా, మరి రీయూనియన్ ఉందా, మరి మీరు మనసులో ఉన్న అలజడిని వారికి మాత్రమేనా, మీ పర్సన్కి కూడా ఇట్లాంటి ఫీలింగ్స్ ఉన్నాయా లేదా చూద్దాము. నేనైతే ఇగో కార్డ్స్ మీ ముందే షఫల్ చేస్తున్నా. దయచేసి ఇక మళ్ళీ నన్ను తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఇదైతే చెప్పిన మరి ముందుగానే. ఇగో ఇది లవర్ కార్డు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. సరిపోయింది.
సరే, ఓకే అండి. అయితే మీ పర్సన్ వచ్చేసి మీకు అంటే మీ పార్ట్నర్, మీ పర్సన్ అంటే మీ మనసులో అలజడి సృష్టించిన వారి కోసము మీకు మాత్రమేనా అతనికి కూడా అన్నారు కదా, మీ పర్సన్కి కూడా ఉంది. మీరు ఒప్పుకుంటే తను మంచిగా హ్యాపీగా మీతో పాటు సెలబ్రేషన్ చేసుకోవాలని అనుకుంటున్నారు. మీరు ఒప్పుకుంటారా లేదా అని ఒక అనుమానంలో స్ట్రెంత్ కూడగొట్టుకుని చాలా బడన్ ఫేస్ చేస్తున్నాడు. ఇగో అతనికి కూడా అతను కావచ్చు, ఆమె కావచ్చు, సోల్మేట్, అతను ఆమె ఇద్దరు ఎవరైనా కావచ్చు, సోల్మేట్ కలెక్షన్ వచ్చింది. షార్ట్లో చెప్తాను, సేమ్ మీకు వాళ్ళకు అన్ని కార్డ్స్ బాగానే వచ్చాయి. ఎక్సలెంట్, సూపర్ జంట. ఇగో స్టార్ కార్డ్ వచ్చింది, వెలుగు. ఓకేనా అండి? ఇగో మీళ్ళ దాంట్లో కూడా మనీ మైండెడ్, ఇద్దరు డబ్బు సంపాదించే వాళ్ళే కనిపిస్తున్నారు ఇక్కడ. ఇగో డబ్బు సంపాదించడం, star, soulmate collection, celebration, strength కూడా కట్టుకోవడము, ప్రేమ. ఇగో చూడండి, మీకు వాళ్ళకి సేమ్ వచ్చింది. వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. జర వీడియో మొత్తం చూస్తేనే మీకు తెలుస్తుంది అండి. చూడు జర వీడియో. ఇగో ఇది వచ్చింది, ఇగో ప్రేమ ఉంది, ఇగో మంచిగా ఇగో వెలుగైతే ఉంది, మంచి లైఫ్ అయితే ఉంది. మీ లెక్కనే వాళ్ళు కూడా మరి మీ వాళ్ళు చెప్పిందని అంటే మీ పర్సన్ కూడా మీకోసం మీరు ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు, ఏమనుకుంటున్నారు, మీ జవాబు కోసం ఎదురు చూస్తూ ఇలా దిగాలుగా కూర్చున్నారు. మీరు ఒకవేళ చెప్పని వాళ్ళైతే చెప్పండి, చెప్పిన వాళ్ళైతేనేమో ఇంకేదో చెప్పాల్సిన విషయాలు ఉన్నాయి. ఇగో మనం అనుకుంటాం మనకు బాగా తెలుసు అని, కానీ మనం తెలుసుకున్నది గింతే, ఇంతే, మనం తెలుసుకున్నది ఇంతే. ఇంకా తెలుసుకునేటి చాలా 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 ఉన్నాయండి. మీరు తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? చాలా గుర్తుపెట్టుకోండి. ఇవి మీ పర్సన్వి. ఓకేనా? ఇగో సరేనా? మీరు నిజంగానే ఒప్పుకుంటే మీకు మ్యారేజ్, పెళ్ళి కాని వాళ్ళకి పెళ్ళి అవుతుంది, పెళ్ళైన వాళ్ళకి సెలబ్రేషన్లు ఉంటాయి. ఒకవేళ పెళ్ళి కాని వాళ్ళకి పెళ్ళి అవుతుంది అని చెప్పినా మరి మ్యారేజ్ కార్డు సెలబ్రేషన్ వచ్చింది అన్నారు, మరి పెళ్ళైన వాళ్ళది ఏంది అని అంటే ఇంకొకరితో పెళ్ళి అవుతుంటే అట్లా కాదండి. సెలబ్రేషన్ అంటే మ్యారేజ్ అని కాకుండా మీరు హ్యాపీగా ఇంకెక్కడికైనా వెళ్ళి సెలబ్రేషన్ చేసుకోవడం, హ్యాపీగా ఉండడం మ్యారేజ్ అయిన వాళ్ళైతే. ఇగో హ్యాపీగా చూడండి, ఇగో హ్యాపీగా కార్డు కూడా వచ్చింది. ఇగో ఈ కార్డు కూడా వచ్చింది మీ పర్సన్ తోటి. మీ పర్సన్ తోటి మీకు ఇన్ని ఉన్నాయండి మీ పర్సన్లో. అలా అంటే మీ పర్సన్కి కూడానా కదా, మీ పర్సన్కి కూడా సేమ్, ఇద్దరు సేమ్ సిచ్యువేషన్లో ఉన్నారు. మీ ముందే షఫల్ చేసి తీశాను. Is true, genuine, నమ్మండి. ఓకేనా? చూసుకోండి.
ఓకేనా? చూడండి. ఓకే, కనిపించినాయా? కనిపిస్తున్నాయి. ఇగో. ఓకే, అయిపోయింది. ఓకే, ఇక మీ పర్సన్ది మీది అయిపోయింది. మన bottom of the deck lover card వచ్చింది. ఎక్కువ ఇంట్లో బాగా లవ్ చేసుకునే వాళ్ళు కనిపిస్తున్నారు. ఓకేనా? ఏంజల్ కార్డ్స్ని అడుగుదాం మరి ఇంకేంటి అనేది. యూనివర్స్ గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్ చెప్పిందంతా నిజమా కాదా? Universe gratitude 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 universe gratitude universe gratitude universe gratitude. చూసే వాళ్ళ యూఎస్కి ప్రతి ఒక్కరికి ఆ శివయ్య ఆశతోటి, అమ్మవారి ఆశతోటి ప్రతి ఒక్కరికి యూనివర్స్ మంచిగా ఏమంటారు ఏంజల్ ఇవ్వాలి, మంచి శుభవార్తని వాళ్ళకి ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఓకేనా? ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అంటే మీరు ఓకే అదృష్టవంతులేనండి. ఇంకా ఏంటి? ఓకే అండి, ఫుల్ఫిల్మెంట్ రిలేషన్షిప్. ఓకేనా? మీది నిజంగా రిలేషన్ అనేది ఫుల్ఫిల్మెంట్గా సూపర్గా ఉంటుంది. ఇస్తూ నమ్మండి. మనకి ఏంజల్ కార్డ్ అయితే అదే వచ్చింది. ఇక ఇంకా మీరు ఏమనుకుంటారో నేను చెప్పలేను. ఓకేనా? రొమాన్స్ అంటే మీరు నిజంగానే ఒప్పుకుంటే ఏమంటారు రొమాన్స్ చేసుకోవడం అనేది జరుగుతుంది. రికవరీ అంటే రొమాన్స్ చేసుకుంటారండి, కానీ మీరున్న ఈ సిచ్యువేషన్ని మాత్రం రికవరీ చేసుకోండి. ఓకేనా? Yes, it's true, it's true. ఈ కార్డ్స్ని కూడా నేను మళ్ళీ చూపిస్తాను మీకు నేను. ఇగో ఇగో రొమాన్స్, రికవరీ, ఎస్. ఓకేనా? ఓకే అండి, thank you. ఇగో ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ జర దయచేసి చెప్తున్నా, పూర్తిగా చూడుర్రి, జర సగం సగం చూడకుర్రి. అయితే ఇక మీకు ఒక ఆఫర్ ఇస్తున్నా, ఏంది చెప్పనా? ఇక పూర్తిగా చూసి మీకు ఎవరికైతే నా వీడియోలు అన్నిట్లలో ప్రతి ఒక్క వీడియోలు చూడుర్రి, వీడియోలు అన్నిట్లలో ఎవరికైతే నా వీడియోలు నచ్చినాయో, నా కంటెంట్స్, నా వీడియోలు మీకు ఎవరికైతే కనెక్ట్ అయినాయో, కనెక్ట్ అయిన వాళ్ళు మీరు ఎవరైతే కామెంట్స్ రూపకంగా మీకు కనెక్ట్ అయితే ఖచ్చితంగా కనెక్ట్ అయితేనే పెట్టండి, కనెక్ట్ అయితే మీరు పెట్టండి. పెడితే నేను పెట్టి ఎవరైతే ఫస్ట్ కామెంట్ పెడతారో దాని పక్కన ఏమంటారు, ఏం పెడతారు, ఒక ఫ్లవర్ గుర్తు పెట్టండి. సెకండ్ పెట్టేవాళ్ళు ఒక 2 ఫ్లవర్స్ పెట్టండి. లేదా అంటే మీకు ఫ్లవరు పెట్టడం ఇష్టం లేకపోతే ఒక ఎల్లో ఫ్లవరు, ఒక రెడ్ ఫ్లవరు, లేకపోతే షేక్ హ్యాండ్ ఇచ్చినట్టు ఏదో ఒక గుర్తు పెట్టండి. ఫస్ట్ అయితే ఒకటి పెట్టండి, రెండైతే రెండు పెట్టండి, మూడు అయితే మూడు పెట్టండి, నాలుగైతే నాలుగు పెట్టండి. నలుగురికి చెప్తున్నాను, ఎవరు ఎట్లా పెడతారో వాళ్ళకి ఈ రీడింగ్, పర్సనల్ రీడింగ్ తీసుకునే వాళ్ళకి ఫస్ట్ పెట్టిన వాళ్ళకి హాఫ్ సగమే తీసుకుంటాను. సెకండ్ పెట్టిన వాళ్ళకి ఏంటి కొంచెం తక్కువ ఇంకా తీసుకుంటాను. థర్డ్ పెట్టిన వాళ్ళకి 75% తీసుకుంటాను. ఫోర్త్ పెట్టిన వాళ్ళకి కూడా 75% తీసుకుంటాను. థర్డ్ ఫోర్త్ రెండు ఒకటే పెట్టి తీసుకుంటాను. ఓకేనా అండి? మనది ఇది ఏంటంటే 1 అవర్ 2 క్వశ్చన్స్కి 200 తీసుకుంటాను. ఎంతమంది ఎన్ని కామెంట్లు పెట్టినా వాటికి నేను కాల్ చేయండి, కామెంట్ పెట్టండి, లైక్స్ ఇవ్వండి, షేర్ చేయండి. ఒక క్వశ్చన్కి 200 తీసుకుంటాను, చెప్పేస్తున్నాను. ఓకేనా? ఫ్రీగా అయితే చెప్పబడ, దయచేసి ఫ్రీగా చెప్పమని అడగకండి. మాకున్న ఎనర్జీస్ చాలా ఇదైపోతాయి. ఫ్రీగా తీసుకుంటే అది మీకు కూడా వర్తించదు. అది మీరు అర్థం చేసుకోవాలి. ఫ్రీగా తీసుకుంటే మాత్రం అది మీకు పని చేయదు. ఆ విషయాన్ని మీరు గ్రహించుకొని కనీసం అట్లీస్ట్ 200 ఇచ్చైనా కూడా మీరు ఒక క్వశ్చన్ 2 క్వశ్చన్లు అడగండి, చెప్తా. కామెంట్లు పెట్టిన వాళ్ళు, అది కూడా కామెంట్లు పెట్టిన వాళ్ళు, లైక్స్ ఇచ్చిన వాళ్ళు, షేర్ చేసిన వాళ్ళు, పూర్తి వీడియో చూసిన వాళ్ళు, జర దయచేసి అందరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఆ శివయ్య ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలి. ఆ అమ్మవారి ఆ శివయ్య ఆశీస్సులతోటి అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి అని నేను కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి కోరుకుంటున్నాను. అందరు ఆరోగ్యంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. నా వీడియో ప్రతి ఒక్కరికి రిజనెట్ కావాలి. నేను మీ స్నేహ పటేల్, మీతో మీ స్నేహ పటేల్. ఓకేనా? ఓకే, బాయ్. మళ్ళీ కంటెంట్లో మళ్ళీ కలుద్దాం. ఓకే.